నిలబడన్నా. గౌరవ గ్రామ ప్రథమ పౌరుడు వెంకటేశ్వర గారి చేతుల మీద
అంకిత్ రామ్ గారికి గట్టిగా క్లాప్ కొట్టాలా కదా చప్పట్లు.
సిరీస్ ఇటు చూడు, ఇటు చూడు. Thank you అన్న. ప్రారంభించాలా?
సన్మానం చేసిన తర్వాత
గౌరవ సర్పంచ్ అయినటువంటి వెంకటేశ్వర గారు మరియు అప్ప కృష్ణప్ప గారు అన్న ఒక్క నిమిషం అన్న బాగా అట్లా కొద్దిగా ఎన్నుకో అన్న.
నిలబడి
దాతలకు సన్మానం అండి. తలారి కృష్ణప్ప గారికి మరియు
అప్ప వెంకటేష్ గారికి బహుమతులు ఇచ్చినటువంటి దాతలకు సిరి సన్మానం చేస్తున్నారు. గౌరవ సర్పంచ్ గారి చేతుల మీద.
వెంకటేష్ గారు గౌరవ సర్పంచ్ గారి చేతుల మీద సిరి సన్మానం దాతలకు
గట్టిగా క్లాప్ కొట్టాలా?
ఫోటో తీయనా?
రైట్. లైవ్ లైవ్ వస్తుంది.
ఇరవై నిమిషాల సమయం టీవీ ఏడు మంది ఉండాలా?
స్క్రీన్ మీదకి పెట్టాలా?
బాబు మొదటి
మొదట రిఫరీ వేసిన తర్వాత ఏ టీంలో చివరి సెకండ్ వరకు కూడా వాళ్ళే ఉండాలా, మధ్యలో మార్పు రాకూడదు. సమయం ఇరవై నిమిషాలు. టీం ఏడు మంది ఉండాలా, చర్మపదాలు నాలుగు మాత్రమే వాడాలా. దయచేసి కుడి ఎడమ ఉన్నటువంటి బండ లైన్ టచ్ అయిన ఎడల కొలతల కరకెట్టి ఇవ్వను. జతలు కూడా పోటీ నుంచి విరమించడం జరుగుతుంది. రూల్స్ అని వారికి తెలుస్తాయి. ఇంకా కేకలు పెట్టకూడదు, కావత పడకూడదు. దయచేసి సహకరించాలి ప్రతి విషయంలో. మొట్టమొదటి జతగా శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఆర్ఆర్ అంకిత్ రామ్ గారు, నెలగొండ గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు బయలుదేరాల తాయమ్మ ఆశీస్సులతో చాకలి దస్తగిరి గారు మనవడు తిరుమల గారు గుడికల వారు బయలుదేరావాలి. త్వరగా రెడీగా కాడి కట్టుకోవాలి మీరు. రెండు మూడు మీరే కాబట్టి దయచేసి కాడి కట్టుకొని రెడీగా ఉండండి.
మూడు వందలు కదా కోటి ఇది.
చెప్తారు నేను కానీ వినలే.
మూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లు పూర్తి. రావాలా రెండో జత వారు బయలుదేరి రావాలా. మూడో జత కూడా వాళ్ళ నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆర్ఆర్ బుల్స్ అంకిత్ రామ్ గారు నెలగొండ గ్రామం గుంతకల్ మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఏమదు మైలేజ్ మైలేజ్ రావాలా? ఇరవై నిమిషాల వరకు పోరాటం చేయాలా? ఇరవై ఐదు వేల రూపాయలు రెండున్నర కట్ట కావాలంటే.
ఉం? నెట్ ఆన్ చేసిన ఇప్పుడు నీది ఇంకా రాలే.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి.
మీరు
రెండు వందల యాభై కోట్లు ఇది పొడవు మూడు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి.
వచ్చాడు.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై అడుగుల దూరాన్ని ఆరవ రౌండ్ మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
హలో చెప్పులే చెప్పులే లైవ్ వచ్చింది.
లైవ్ నెక్స్ట్ నెక్స్ట్ కార్ నుంచి వస్తుంది ఇది.
ఇది రాలేదా?
వీడియో తీ.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆర్ఆర్ బుల్స్ అంకిత్ రామ్ గారు నెలగొండ గ్రామం గుంతకల్ మండలం అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి మొదటి జతగా. ఆ తదుపరి రెండవ జత వారు బయలుదేరాల తాయమ్మ ఆశీస్సులతో చాకలి దస్తగిరి గారు మనవడు తిరుమల గారు గుడికల్ వారి జత బయలుదేరి రావాల.
ఏ ఇప్పుడు రాదులే
ఆహా
ఏ ఇప్పుడే రాదులే, మళ్ళీ నేను తన్నుంటా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆర్ఆర్ బుల్స్ అంకిత్ రామ్ గారు నెలగొండ గుంతకల్ మండలం అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మధ్యలో కాళ్ళు బొక్కుమంటున్నాయి, చెప్పులు వేసుకున్నానా? బొబ్బలు బొబ్బలు పోవాల్సిందేనే. నలభై డిగ్రీల కంటే ఎక్కువ ఉంది ఎండ తీవ్రత. వెళ్ళే రౌండ్ తొమ్మిది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అంకిత్ రామ్ గారు నెలగొండ గ్రామం గుంతకల్లు మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలు లాగుతున్నాయి మొదటి జతగా. రెండవ జత వారు ఆలస్యం చేయకుండా సహకరించి తీసుకురావాలా. జాగ్రత్త అండి, నలభై డిగ్రీల ఎండ, కాళ్ళు బక్కుమంటున్నాయి. ఆరు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల అన్న కర్ర రెడీగా ఉంచాల, కర్ర రెడీగా పెట్టుకోండి అండి. ఒకటి కర్ర, టేపు కర్ర. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. అంకిత్ రామ్ గారు నెలగొండ గ్రామం గుంతకల్ మండలం అనంతపురం జిల్లా వారు జత పోటీలో ఉన్నాయి. ఏమదో లోపల నీళ్ళు అయితే ఏం నీళ్లు దగ్గర ఉన్నాయని బకెట్లతో పోతున్నారు. జాగ్రత్త, లోపల నీళ్ళు వేయకూడదు. కోర్టులో లైన్ లో ఆచార్య అయితే లైన్ వేపిస్తా ఉండాలి కమిటీ వాళ్ళు. ఇరవై నిమిషాల వరకు పోరాటం చేయాలి, రెండున్నర కట్ట కావాలంటే. రైట్.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్ల వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇరవై నిమిషాలు బాగా గ్యాప్ ఇచ్చుకొని తోలుకోవాలా, అది పని. మొదట్లోనే ఊపిదంగా ఉంటుంది బలమంతా. ఏమది వెళ్ళే రౌండ్ పదహైదు. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
CBL Ongole bulls.
Bearing court బడబడా బడబడా అంటాను ఎట్లే. అర్జున అర్జున. రెండో జత రావాలన్నా వచ్చి కాడు కట్టుకోవచ్చు, మీరు త్వరగా రావాలా. అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నలభై రౌండ్లు పోయేటట్లుంది ఇది వండ ఇరవై నిమిషాలు. పద్దెనిమిదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. కేకలేయాలా రైతు సోదరులారా, విధుల్లో కేకలేయాలా, కేరింతలు పుట్టారా? ఏమంత మీటింగ్ పెట్టినారు? ఏమది ఇరవై నిమిషాలు భారీ టైమింగ్ మీకు ఇక్కడే పెట్టినది, ఎక్కడ పెట్టలేరు రాష్ట్రంలో. ఇరవై నిమిషాలు చేతి పెద్దల కంటే పోటీ, మంచి ఆహ్లాదకరమైన టైమింగ్. కొట్టదని బాగా గ్యాప్ ఇచ్చుకొని తోలుకోవచ్చు, అందుకే కొట్టకూడదని టైమింగ్ ఎక్కువ పెట్టినాం బాగా.
ఐదు వేలు దాటిపోయా దాటిపోయా అప్పుడు.
ఇరవై ఒకటవ రౌండ్ ఐదు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇంకా ఐదు నిమిషాలు. ఇరవై రెండవ రౌండ్ ఐదు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
లే లే విజయ్గా
హాయ్, నువ్వు రావా?
నువ్వు రావా?
మా జత వచ్చినప్పుడు కాదు, అన్ని వచ్చినప్పుడు చేయాలి. ఎందుకు ఊరు కొత్త అనుకుంటా ఊరు వస్తానా?
పదహైదు నిమిషాలు అయిపోయిన వాళ్ళ నుంచి మామూలే ఐదులైనా ఇబ్బంది పడు.
ఇబ్బంది పడతాయి. ఇరవై నిమిషాలు తోలాడి తోలుతాయి.
జనరల్ తోలిని తోలుతాయి, ఏ ఎద్దులైనా పాపం ఎవరు ఎద్దులైతేనే.
హలో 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 ఆరు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ ఇరవై ఐదు. ఓ నా చరిత్రలో వీలైతే స్కోరు భారీ మెజార్టీ. ఏమంటే
అయ్యప్పా
వెళ్ళే రౌండ్ ఇరవై ఐదు.
ఏం కావాలి.
బాబు రెండో జత వారు బయలుదేరి రావాలగా.
ముసలాపు
హలో ఇరవై ఐదవ రౌండ్ ఆరు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎక్క నువ్వు
కర్ర అందుబాటులో కావాలా? కర్ర కర్రది నువ్వు డిప్పించుకో, కాట్లేసి ఇప్పించుకుంటా ఉంటే యాభై దాంతో అంటాను.
ముప్పై ముప్పై పట్లు వేయాల.
సమయము మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
పెద్ద ఎద్దులే కదలే మరి.
ఇరవై ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పంతొమ్మిది నిమిషాల పది సెకండ్లు. సమయం ముప్పై సెకండ్లు.
తిను ఓనా నువ్వు పెద్ద మనిషి నువ్వు ఏ ముసలాపా పా నువ్వు వీడు చూసురాపా.
సమయాన్ని పూర్తి చేసుకుని ఈ జత లాగిన దూరం ఆరు వేల ఏడు వందల ఇరవై మూడు అడుగుల ఆరు ఇంచులండి.